అరే మిత్రమా, ఇలాంటి ఆర్థిక మోసాలు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే. జాబ్ ఇప్పిస్తానని 90 లక్షల రూపాయలు వసూలు చేసిన మోసగాడు. ఉద్యోగాలు ఇప్పిస్తానని నమ్మించి 90 లక్షల రూపాయలు వసూలు చేసి మోసం చేసిన ఘటన ఖమ్మం సిటీలో వెలుగులోకి వచ్చింది. కవిరాజ్ నగర్కు చెందిన అనిల్ నాయక్ ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో అవుట్ సోర్సింగ్ డేటా ఎంట్రీ ఆపరేటర్గా పనిచేస్తూ కొందరు ఏజెంట్లను నియమించుకుని నిరుద్యోగులను మోసం చేశాడు. భద్రాద్రి కొత్తగూడెం, వరంగల్, ఖమ్మం జిల్లాలకు చెందిన సుమారు 30 మంది యువకుల నుంచి ఒక్కొక్కరి వద్ద 3 లక్షల రూపాయలు చొప్పున మొత్తం 90 లక్షల రూపాయలు వసూలు చేశాడు. ప్రభుత్వ శాఖల్లో data entry operator, staff nurse, Transco శాఖలలో ఉద్యోగాలు ఇప్పిస్తానని నమ్మించాడు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం చుట్టూ బాధితులు తిరుగుతూ మోసపోయిన విషయం తెలుసుకున్నారు. వాజేడు మండలం ప్రగాలపల్లికి చెందిన రామకృష్ణ, ఇమ్రాన్, పద్మ కళ్యాణ్తో సహా బాధితులు సోమవారం ఖమ్మం 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు అనిల్ నాయక్ను స్టేషన్కు పిలిపించి విచారించగా అతడు డబ్బులు తీసుకోలేదని వాదించి వెళ్లిపోయాడని బాధితులు తెలిపారు. సిఐ బాలకృష్ణ బాధితులను తమ సంబంధిత ఏరియా పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేయాలని సూచించారు. దీంతో బాధితులు నిరాశతో వెనుదిరిగారు. ఈ ఘటన ఖమ్మం జిల్లాలో జాబ్ మోసాలు పెరుగుతున్నట్లు చూపిస్తోంది. ఇటీవల సూర్యాపేటలో కూడా ఖమ్మం జిల్లాకు చెందిన ఒక వ్యక్తి ప్రభుత్వ వైద్య కళాశాలలో ఉద్యోగాలు ఇప్పిస్తానని 14 మంది నుంచి 17 లక్షల రూపాయలు మోసం చేసినట్లు తేలింది. అలాగే కోదాడ ప్రాంతంలో మరొక ముఠా అటవీ, విద్యుత్, వైద్య శాఖల్లో ఉద్యోగాలు ఇప్పిస్తానని 2 రూపాయలు కోట్లకు పైగా వసూలు చేసినట్లు సమాచారం. ఈ మోసాల్లో గ్రామీణ ప్రాంతాల నిరుద్యోగ యువకులు ఎక్కువగా బాధితులవుతున్నారు. పోలీసులు ఈ రకమైన మోసాలపై అప్రమత్తంగా ఉండాలని, అధికారిక ఉద్యోగ నోటిఫికేషన్లు మాత్రమే నమ్మాలని హెచ్చరిస్తున్నారు. జాగ్రత్తలు, సూచనలు: ఉద్యోగ ఆఫర్ల పేరుతో డబ్బులు వసూలు చేసేవారిని నమ్మవద్దు. ప్రభుత్వ ఉద్యోగాల కోసం అధికారిక నోటిఫికేషన్లను, వెబ్సైట్లను, ఎస్ఎస్సి, యూపీఎస్సి, టీఎస్పీఎస్సి వంటివి పరిశీలించండి. మోసం జరిగితే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి లేదా సైబర్ క్రైమ్ గోవ్లో ఆన్లైన్ కంప్లైంట్ దాఖలు చేయండి. 1930 టోల్ ఫ్రీ నంబర్కు కూడా కాల్ చేయవచ్చు. డబ్బులు చెల్లించిన రసీదులు, ఒప్పందాలు, చాట్ స్క్రీన్ షాట్లు వంటి ఆధారాలను సురక్షితంగా ఉంచండి. అవగాహన పెంచుకోవడానికి ప్రభుత్వ హెల్ప్ లైన్లు లేదా ఉపాధి కార్యాలయాలను సంప్రదించండి. తెలియని ఫోన్ కాల్స్ లేదా మెసేజ్లకు స్పందించవద్దు. ముఖ్యంగా ఉద్యోగ ఆఫర్లు వచ్చినప్పుడు వెరిఫై చేసుకోండి. రెగ్యులర్గా బ్యాంక్ స్టేట్మెంట్లు చెక్ చేసుకోండి. టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ ఆన్ చేసుకోండి.